ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః. Lalitha సహస్రనామంలోని 72వ నామం భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత. ఇది కూడా 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ఓం భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమ హర్షితాయై నమః అని చెప్పాలి. భండ సైన్య అంటే భండాసురుణ్ణి అతని సైన్యాన్ని, వధోద్యుక్త సంహరించడానికి ఉద్యుక్తురాలైనటువంటి సంసిద్ధురాలైనటువంటి శక్తి విక్రమ హర్షిత తన శక్తి సైన్యాల విక్రమాన్ని చూచి ఆనందించినది అని అర్థం. అమ్మవారు లలితామాత తన శక్తి సైన్యాన్ని సృజించింది ఈ భండాసురుణ్ణి, భండాసురుని యొక్క సేనని వధించడం కోసం. అలా ఆ భండాసురుణ్ణి అతన్ని సైన్యాన్ని సంహరించడానికి సంసిద్ధురాలైనటువంటి ఈ శక్తి సైన్యాల విక్రమాన్ని చూచి అమ్మవారు పరమానంద భరితురాలైంది. కాబట్టి అందుకోసం అమ్మవారికి ఈ నామం 72వ నామమైనటువంటి భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమహర్షిత అనే నామం వచ్చింది. సూక్ష్మార్థం ఏంటి అంటే, ఇంతకీ భండాసురుడు బండ సైన్యం ఏంటి అనేది ఇంతకు ముందు కూడా చూచాం. మనలోని అజ్ఞానానికి సంబంధించినటువంటి అసురీ ప్రవృత్తులకు సంకేతించేదే భండాసురాదులను, వారి అనుచరులను. అటువంటి అజ్ఞానానికి సంబంధించినటువంటి అసురీ ప్రవృత్తులను మనలో నశింపజేసి సుజ్ఞానవంతంగా మనలను తీర్చిదిద్ది ఆత్మజ్ఞానాన్ని కలుగజేసే మనలో జ్ఞాన సంపర్క భావాలే అమ్మవారి యొక్క శక్తి సైన్యంగా తెలుసుకోవాలి. ఇక్కడ ఈ నామానికి మొత్తం మీద ఈ క్రింది రెండు విధాలుగా, ఒకటి సూక్ష్మార్థం, స్థూలార్థం. సూక్ష్మార్థం భండాసురుణ్ణి అతని సైన్యాన్ని వధించడం కోసం సంసిద్ధురాలై ఉన్న తన శక్తి సేనల విక్రమాన్ని చూసి ఆనందించినది అని. సూక్ష్మార్థం అజ్ఞానాన్ని నిర్మూలించి ఆత్మజ్ఞానాన్ని కలుగజేయడం కోసం మనలో పనిచేసే జ్ఞాన సంపర్క భావాలను చూసి ఆనందించేది అని అర్థం. ఏతత్ సర్వం ఫలం శ్రీ తద్గురు చరణారవిందార్పణమస్తు.